ది ఐ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ఫ్రేమ్ బ్లూ బ్లూకెట్ లెన్స్ ఫ్రీ పద్నాలుగు రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెక్అప్ మంచర్యా చౌరస్తా చెప్పదండి రోడ్ కరీంనగర్ నైట్ నైన్ థర్టీకి చనిపోయారు అన్నారు డాక్టర్స్ కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తే బతుకుతారు ఇప్పటిదాకా అని కూడా అన్నారు మీరే చెప్పారు ఫస్ట్ కిడ్నీ ప్రాబ్లమ్ అనే చెప్పినారు ఆర్బిఎం హాస్పిటల్లో తర్వాత ఇక్కడ పిఆర్కే హాస్పిటల్కి వచ్చిన తర్వాత అన్ని చెకప్ చేసిన తర్వాత లివర్ కూడా పాడైంది పూర్తిగా పాడైందని చెప్పినారు డాక్టర్స్ ఇంకా అప్పటి నుంచే ట్రై చేస్తున్నారు వాళ్ళు మాకు చెప్పేశారు నైంటీ పర్సెంటే గ్యారెంటీ అని చెప్పి చెప్పినారు నిన్న ఈవినింగ్ సిక్స్ వరకు కూడా బాగానే ఉన్నాడు డాడీ నిన్న ఈవినింగ్ సిక్స్కి వెళ్ళి మేము వచ్చినాం మంచిగా ఉన్నాడు కళ్ళు తెరిచిండు అంతే అంటే కళ్ళు తెరిస్తున్నాడు అంతే ఏం మాట్లాడట్లేదు మనం మాట్లాడింది కూడా వినిపించట్లేదు అంటే ఎయిటీ పర్సెంట్ కోమాలో ఉన్నాడని చెప్తున్నారు డాక్టర్స్ జస్ట్ ఊపిరి ఒకటి అంతే వెంటిలేటర్ మీద ఉన్నాడు ఇంకా నిన్న ఎయిట్ థర్టీ నుంచి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది బీపీ డౌన్ అయిపోయింది మొత్తం ఎయిట్ థర్టీ నుంచి అట్లా అట్లా చేసేసి ఇంకా మొత్తం కరెంటు అవన్నీ పెట్టినారు చాలా ట్రై చేసారు ఇంకా కరెక్ట్ నైన్ ట్వంటీ ఫైవ్కి ఇన్ఫెక్షన్ అయిందని లాస్ట్ టైం చెప్పారు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తే అంటే అందరూ ముందు కూర్చి హాస్పిటల్కి మేము బిల్ పే చేస్తాం సాయం చేసినా సరే అందుకు ఇలా జరిగిందా లేదు ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది కదా మాకు ఒక ఫోర్ డేస్ నుంచి తెలిసింది లివర్ పాడైందని చెప్పేసి చాలా పూర్తిగా పాడైపోయింది అన్నారు ప్లస్ దాంతోపాటు ఇన్ఫెక్షన్ అనేది అస్సలు తగ్గట్లేదు అంట వాళ్ళు ఎంత మంచి యాంటీబయాటిక్స్ ఇచ్చినా కానీ ఎక్కువ పవర్ విష్ణువా కానీ తగ్గట్లేదు అంట పెరుగుతూనే ఉంది ట్వెల్వ్ ఉంటే ట్వంటీకి వచ్చింది అన్నారు అంటే ప్రభుత్వం నుంచి ఎవరైనా హెల్ప్ చేస్తే కానీ ఇలాగా జరిగి జరిగి ఉండదు అనుకోవచ్చా ముందు ముందే ఎవరైనా హెల్ప్ చేస్తూ ఉంటే ఈ పాటి దాకా ఇండస్ట్రీ నుంచి అయినా హాస్పిటల్లో ఉన్నప్పుడే ఎవరైనా అసలు హెల్ప్ చేస్తే కంపల్సరీ డాడీ బ్రతుకుతుండే అంటే మనీ లేకపోవడం వల్ల ఇలా జరిగిందా అంతే అండి ఎందుకంటే ఇప్పుడు పిఆర్కే హాస్పిటల్లో ఇప్పుడు వాళ్ళే మమ్మల్ని పిలిచారు కాబట్టి మేము వెళ్ళినాం ఫ్రీ ట్రీట్మెంటే తీసుకున్నారండి అమౌంట్ అస్సలు తీసుకోలేదు ఆర్బిఎంలోనే అమౌంట్ కట్టాము మేము ఫోర్ లాక్స్ వరకు అదే ఇండస్ట్రీ నుంచి మాత్రం ఇద్దరు హీరోస్ వచ్చారండి విశ్వక్ సేను జెట్టి మూవీ హీరో కృష్ణ తర్వాత నార్మల్గా అదే పోస్ట్ స్పోర్ట్స్ మినిస్టర్ సంథింగ్ వన్ ల్యాక్ ఇచ్చారు అంటే నెక్స్ట్ నైట్ నుంచి ఎంతమంది నుంచి మీకు కాల్ చేసి కానీ ఎవరైనా రావడం కానీ ఇంతవరకు ఎవరు రాలేదు ఇంకా సేమ్ అప్పుడు టీమే టీమే ఇప్పుడు ఇప్పుడే వచ్చే సెల్ ఇంతవరకు ఎవరు ఆర్టిస్టులు కానీ వీళ్ళ నుంచి ఎటువంటి ఇప్పటికైనా సహాయం కూడా ఇంకా ఎవరు ఏం లేదండి అసలు

అని చెప్పేసి న్యూస్ చేశారు దానివల్ల అసలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు వన్ రూపీ కూడా పడలేదు వన్ రూపీ కూడా రాలేదు నేను చూపిమన్నా చూపిస్తాము మీకు ఫోన్ పేలో అంటే ఈ త్రీ డేస్ హెల్త్ పరంగా కానీ వెంకట్ గారిది ఎట్లా చెప్పారు డాక్టర్స్ కానీ ఏ విధంగా ఆయన ఉన్నారు మాట్లాడడం కానీ నిన్న ఈవినింగ్ నిన్న ఆఫ్టర్నూన్ మాకు కౌన్సిలింగ్ ఇచ్చినారు ఇక్కడ అంటే వెంటిలేటర్ పెట్టారు కదా నోట్లో నుంచి అది టెన్ డేస్ అవుతుంది ఈ రోజుకి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది లోపల బ్లీడింగ్ కూడా అవుతుంది ఇక్కడ గొంతు దగ్గర సో కంపల్సరీ అది తీసేయాలని చెప్పినారు ఇక్కడ గొంతు దగ్గర వేయాలని చెప్పినారు అది వేసేటప్పుడు కూడా నేను తట్టుకుంటుందో లేదో కూడా మేము కన్ఫర్మ్ ఇయ్యలేమని చెప్పి సిగ్నేచర్ పెట్టించుకున్నారు నేనే పెట్టిన దాని తర్వాత అది అసలు స్టార్ట్ కూడా చేయలేదు ఇంకా నార్మల్గానే బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసిందంట అంటే ఊపిరి సరిగ్గా పీల్చుకోవట్లేదు ఇన్ఫెక్షన్ వల్ల కూడా అని చిన్నబ్బాయి ఒక అబ్బాయి చెప్తూ ఉన్నాడు ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షనే మొత్తం బాడీ అంతా ఇన్ఫెక్షన్ వచ్చింది అది బ్రెయిన్ కి ఎక్కేసింది దానివల్ల అసలు మా అమ్మని చూడట్లేదు ఫోర్ డేస్ నుంచి మీతో మాట్లాడింది ఇక్కడేనండి ఫోర్ డేస్ బ్యాక్ అంటే నార్మల్గా హైస్ తోటే నొప్పులు వేస్తుందా అంటే వేస్తుంది అంటుండే ఎందుకంటే చెయ్యి అంతే ఇట్లా బబ్బుల్స్ వచ్చేసి పగిలిపోయింది మొత్తం అయితే దానికి సమాధానం ఇచ్చింది ఇంటికి వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం అని అన్నాడు అంతే ఫ్యామిలీ నుంచి కాని ఎటువంటి హెల్ప్ రిలేటివ్స్ నుంచి ఏ విధంగా మా రిలేటివ్స్ ఎవరు ఏమి హెల్ప్ చేయరండి మేమే వాళ్ళకి చేయాలి కానీ వాళ్ళు మాకు చేసేటోళ్ళు ఎవ్వరు లేరు ఆర్టిస్ట్ మేము ఫోన్ చేయడం అలా ఏం జరిగింది లేదు చేయలేరు ఇంకా కాలు అంటే త్రీ డేస్ తర్వాత మధ్యలో ఏమైనా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేద్దామని ఎవరైనా దొరికారా డోనర్స్ ఎవరైనా డోనర్స్ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా అమౌంట్ అడుగుతున్నారు ఫిఫ్టీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ అట్లా అడుగుతున్నారు చాలా మంది ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అది ఓకే కానీ ఇప్పుడు ఇది కొత్తగా స్టార్ట్ అయింది కదా లివర్ ప్రాబ్లం వచ్చింది కదా లివర్ అయితే చాలా ఇన్ఫెక్షన్ వచ్చేసింది అంట అంటే నిన్న ఈవినింగ్ దాకా ఆయన బాగా ఉన్నారు వరకు కూడా సిక్స్ థర్టీ కాదు ఎయిట్ వరకు కూడా బాగుండు ఇక ఎయిట్ తర్వాత నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది అప్పటి నుండి వెంటనే ఇంటికి తెచ్చేసారా అమ్మా ఆ లేదు నైట్ ఇంటికి వచ్చేసరికి టూ అయిపోయింది టూ అయిపోయింది టూ క్లాక్ వచ్చినాం ఇక్కడికి ఇది డాడీ వాళ్ళది డాడీ ఇల్లు అనమాట అంటే మమ్మీ వాళ్ళదేమో డాడీ వాళ్ళది ముషిరాబాదు ఇది మా తాత ఇల్లు అనమాట ఇంకా తాతది కూడా ఇక్కడే చేసిన డాడీ డాడీది కూడా ఇక్కడే తీసుకొచ్చినాం మేము ఆ సెంటిమెంట్తో సాయం కానీ ఏదైనా ఇండస్ట్రీ ప్రభుత్వం నుంచి ఫ్యామిలీ పరంగా ఎవరైనా సహాయం చేయాలనుకుంటున్నారా ఏమని చెప్తారా హెల్ప్ అంటే ఇండస్ట్రీ నుంచి అయితే మాకు ఏం రాలేదండి ఇప్పుడు కూడా ఇస్తారో అయ్యారో కూడా హోప్ లేదు మాకు ఎందుకంటే అంత సీరియస్గా ఉండే హాస్పిటల్ ఉంటే కూడా ఎవరు ఒక్కరు వచ్చి కూడా కనీసం చూడలేదు ఇప్పుడు దిల్ రాజు నుంచి కూడా ప్రొడ్యూసర్ వచ్చి అంతా మాట్లాడి కూడా మాకు అట్లా అసలు ఇట్లాంటి రెస్పాన్స్ లేదు ఇంకోటి సోనసుదు హరీష్ అంట వాళ్ళ పిఏ తను కూడా కాల్ చేసి మాట్లాడండి అపోలోకి తీసుకెళ్తాం రేపు చేస్తున్నా రేపు చేస్తున్నా అని ఇంతవరకు కూడా ఇంతవరకు కూడా కాల్ లేదు ఏం లేదండి నేను చేసినా కానీ సారు నైట్ మాట్లాడతాడు ఇది చెప్పడం ఏదో ఒకటి చల్లు చెప్తా ఉన్నాడు తప్పించి పని మాత్రం లేదండి ఇప్పుడైతే ఆర్థిక ఇబ్బంది అయితే చాలా ఉందండి ఎందుకంటే డాడీకి వచ్చేసి ఒక ఇల్లు మాత్రమే ఉంది అంతే ఇంకా ఏమీ లేదు ఇన్కమ్ లేదు ఏం లేదు ఇంకా నెక్స్ట్ ఎట్లన్నా ఇంకా తెలియదు మాకు ఇంకా ఇండస్ట్రీ నుంచి ముందే ఉంటే ఫిష్ కంపల్సరీ మంచిగా వేసి వస్తుండే ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి ముందుకు వచ్చి చేపిస్తే కంపల్సరీ బయటకు వచ్చి